చూసి పొమ్మంటినే నా బావో ఎంట తీసుకుపోమ్మంటినే ఓ బావో. బస్సెక్కి వస్తావు, బండెక్కి వస్తావు, కారెక్కి వస్తావు.
Where is the food coming from? Our own Hyderabad House, Bawarchi, Apna Bazaar, and F nine. So yeah, thank you so much for our
ఆహా! America లో అదిరిపోయే vanabhojanalu, ఆటలు, పాటలు, విందులు, ఇలాంటి బుట్టబొమ్మలు ఒకటేంటి ఎండ్లెస్ ఎంటర్టైన్మెంట్. ఇక్కడ వర్షాలతో వచ్చిన మెరుపుల కంటే ఇక్కడ సందడే హోరెత్తిపోయింది. మరి ఆ సందడంతా చూసేద్దామా? లాస్ట్ వరకు చూడండి. ఏ వీడియో క్లిప్లో ఏముందో ఎవరికి తెలుసు? ఆ! అలా ఎప్పుడే చూసేస్తానంటే ఎలా కుదురుతుంది? ముందు మా ఇంట్లో జరిగిన సందడి చూడాలి కదా! Welcome back to Vijayas Harivillu. మేమేమో చక్కగా ముస్తాబయ్యి మా మేకప్పులు పోకుండా ఫంక్షన్కి రీచ్ అవ్వాలనుకుంటే తండ్రి కొడుకులిద్దరూ కారు మొహాలు క్లీన్ చేయడంలో బిజీగా ఉన్నారు. మా మొహాల కంటే వాళ్ళకి కారు మొహాలే ఇంపార్టెంట్ అంట. నాలుగు వర్షం చుక్కలకి అరగంట నుంచి తుడుస్తున్నారు. నిజం చెప్పాలంటే మా మొహాలు కూడా అంతసేపు రుద్దలేదేమో మేము.
ఇంటి నుంచి తుడుస్తున్నారు ఇది. బోడి రెండు వర్షం చుక్కలకి.
ఏది?
గడ్డి కూడా.
ఆ మాట మళ్ళీ అనండి. ఏది?
మనమే కాదు నీట్గా ఉండేది, మన కార్లు కూడా నీట్గా ఉండాలి.
లేటైతే మొహాలు జిడ్డైపోతే ఎక్కడ జిడ్డు మొహాలు వచ్చారంటారేమోనని మా బాధ మాది. ఈ మగవాళ్ళు అర్థం చేసుకోరు. మేము కావాలా కార్లు కావాలా అంటూ కారులో యుద్ధం చేస్తూ ఎలాగైతేనే మొత్తానికి చేరుకున్నాం. ఆహా, ఏముంది లొకేషను! వనభోజనాలకి సరిగ్గా సరిపోయే ప్లేసు. వచ్చిన వాళ్ళందరినీ ఇక్కడ అటెండెన్స్ వేసుకోమన్నారు. అదేనండి రిజిస్ట్రేషన్. ఈ రిజిస్ట్రేషన్ కూడా ఎందుకబ్బా అనుకున్నాను, కానీ తర్వాత అర్థమైంది. రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళందరికీ ర్యాండమ్గా గిఫ్ట్లు ఇచ్చారు. అన్నగారి అభిమానులు చాలామంది ఉన్నారు ఇక్కడ. ఈ వీడియో తీయడానికి చాలా కష్టపడ్డా. చాలాసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది. అస్సలు ఖాళీయే లేదు. ఎప్పుడూ ఎవరో ఒకరు ఫోటోలు దిగుతూనే ఉన్నారు. ఎక్కడైనా భోజనాల దగ్గర క్యూ ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రం దీని ముందు ఫోటోలు తీయించుకోవడానికి అందరూ తెగ క్యూ కట్టేశారు. అఫ్కోర్స్ నేను వదులుతానా? నేను కూడా నుంచున్నాను క్యూలో. విశేషం ఏంటంటే ఈ ప్రోగ్రామ్ని ఎక్కువ పాటు లేడీసే మేనేజ్ చేశారు. వర్కింగ్ లేడీస్ అయ్యుండి ఈ లెవెల్లో ప్రోగ్రామ్ కండక్ట్ చేశారంటే నిజంగా వాళ్ళకి టోపీలు ఎగరేయాల్సిందే. ఇంకా కూర్చుని కూర్చోగానే బావార్చీ నుంచి తెప్పించిన బాదం పాలు, veg and non veg snacks చేతిలో పెట్టారు. ఇంత పెద్ద హాలా అనుకున్నాను, కానీ ఇది పట్టనంత జనం వచ్చారు.
ప్రసిద్ధమంగళం సదాశివుని కీర్తులకు సర్వ
ఇలా హారతి ఇంకా చిన్నపిల్లల శ్లోకాలతో ప్రోగ్రాం మొదలైంది. నా కళ్ళు చెవులు ప్రోగ్రాం మీదున్నా నా మొబైల్ మాత్రం తిరిగిపోతుంది ఇలా.
తులసి మొక్కకి నీరు పోసినప్పుడు చెప్పే శ్లోకం. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతః యదాగ్రే సర్వవేదంచ తులసి త్వాం నమామ్యహం.
ఈ బాబు బ్రహ్మాండంగా చెప్పాడు కదా శ్లోకాలు. ఇంకా ఇలాంటి ఎన్నో గేమ్స్, ఒక పక్కన ఇలాంటి షాపింగు, ఒక పక్కన ఇలా కుండపోత వాన. ఈ వాన దేన్ని ఆపలేకపోయింది. ఆపలేదు సరికదా, జనాన్ని గంతులేసేలా చేసింది.
ఉరుముల రమ్మంటినే మెరుపుల రమ్మంటినే, ఉరుముల మెరుపుల నిన్నే రమ్మంటినే, ఓ బావో ఓ బావో చూసి పొమ్మంటినే, నా బావో ఎంట తీసుకు పొమ్మంటినే. ఉరుముల రమ్మంటినే మెరుపుల రమ్మంటినే, ఉరుముల మెరుపుల నిన్నే రమ్మంటినే, ఓ బావో చూసి పొమ్మంటినే, నా బావో ఎంట తీసుకు పొమ్మంటినే, ఓ బావో చూసి పొమ్మంటినే, నా బావో ఎంట తీసుకు పొమ్మంటినే.
అరే మమ్మీ ఎరగదీస్తుందిరా.
రమ్మంటినే తనువే తాకంటినే, సులుకై రమ్మంటినే తనువే తాకంటినే, తులసూరి మొలకల్లే ముస్తాబై కంటినే, ఓ బావో ఓ బావో ఓ బావో చూసి పొమ్మంటినే, నా బావో ఎంట తీసుకు పొమ్మంటినే, ఓ బావో చూసి పొమ్మంటినే, నా బావో ఎంట తీసుకు పొమ్మంటినే. సీమ దసరసినాడు సీమ దసరసినాడు.
పొద్దున స్నాక్స్లో తిన్న కోడి ముక్కలు పొట్టలో కదలకుండా అలాగే ఉన్నా మళ్ళీ పక్క నుంచి వచ్చే గుమగుమలకి ఆగలేక మళ్ళీ వెళ్ళిపోయాం. క్యూ మాత్రం సింపుల్గా హాల్ చుట్టూ ఒక రౌండ్ కొట్టింది. మరి టేస్ట్ ఎలా ఉందో నేను చెప్పక్కర్లేదనుకుంటా. ఆయన నా కెమెరాకి దొరికారు కానీ నేనైతే చాటుగా ఇదే పని చేశా. వీడియో తీయడం కూడా మర్చిపోయి సగం తిన్న తర్వాత తీసా. యూఎస్లో కూడా ఇంత టేస్టీ ఇండియన్ ఫుడ్ దొరుకుతుందని అస్సలు అనుకోలేదు. ఇదైతే స్టఫ్డ్ ఖర్జూరం డిఫరెంట్గా చాలా బాగుంది. ట్రెడిషనల్గా చేసే పాల తాలికలు కూడా పెట్టారు. ఈమె మాత్రం నాకు టోపీ ఉంటే టోపీ తీసి మరీ హ్యాట్స్ ఆఫ్ అనేదాన్ని. అంత అద్భుతంగా కండక్ట్ చేసింది ప్రోగ్రామ్ని.
సాహసం నామకం రాజసం నారదం సాగితే ఆపదం సాధ్యమా.
అది టాటా అంటే ట్రయాంగిల్ ఏరియా తెలుగు అసోసియేషన్ వాళ్ళు ఒక తెలుగు స్కూల్ నడుపుతున్నారనమాట. రేపు ఓపెన్ హౌస్ ఉంది. సో మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ప్లీజ్ కమ్.
యాక్చువల్గా ఆ రోజు పొద్దున్నుంచి వర్షం పడుతూనే ఉంది. మేము వచ్చేసరికి కుర్చీలన్నీ ఖాళీగా ఉంటే ఆ ఎవరు రారులే అనుకున్నాను, కానీ జనం చూడండి ఎలా వచ్చారో. ఇంత బాగా సెలబ్రేషన్స్ జరుగుతాయని నేనైతే అస్సలు అనుకోలేదు. మరి ఈ పిల్లలు వేసిన డ్యాన్స్ కూడా చూసేద్దామా?
బస్సుకి వస్తావు, బండికి వస్తావు, కారుకి వస్తావు, లారీకి వస్తావు, బస్సుకి వస్తావు, బండికి వస్తావు, కారుకి వస్తావు, లారీ వస్తావు, ఏదైనా ఎక్కేసిరా నా ఎదలో నా పక్కేస్తారా, ఏదైనా ఎక్కేసిరా నా ఎదలో నా పక్కేస్తారా.
రాముడై వస్తాను, భీముడై వస్తాను, కాముడై వస్తాను, కృష్ణుడై వస్తాను. రాముడై వస్తాను, భీముడై వస్తాను, కాముడై వస్తాను, కృష్ణుడై వస్తాను. ఏ వేషంలో వచ్చినా నీ ఆవేశం తగ్గించనా, ఏ వేషంలో వచ్చి.
నువ్వంటే పాడి పాడి, నువ్వంటే.
Huge round of applause and same energy. All girls, give me a group pic. Awesome.
ఇది ఇంకొక గేమ్. వైఫ్స్‌కి టోపీ పెట్టడం. అదంత ఈజీ అనుకుంటున్నారా? చాలామంది ట్రై చేశారు కానీ కొంచెం హెల్ప్‌తో ఒక్కళ్ళు పెట్టగలిగారంతే.
మీకోసం ఒకసారి ఛాన్స్ దొరికింది కొట్టేస్తున్నారు. అయ్యయ్యో, six seconds, six seconds. Okay, three, two, one, done.
ఎవ్వరినీ వదలకుండా అన్ని రకాల ఏజ్ వాళ్ళని ఎంటర్‌టైన్ చేశారు. ఈ బాబైతే ప్రిపరేషను, ప్లాను ఏమీ లేకుండా అప్పటికప్పుడొచ్చి డాన్స్ ఇరగదీశాడు. ఓ పక్కనేమో చిన్నపిల్లలకి బోరు కొట్టకుండా గేమ్స్ కూడా ఉన్నాయి. సో, అన్ని ఏజెస్ వాళ్ళని బాగా ఎంటర్‌టైన్ చేశారు. అయితే ఇంత సందడిగా ఉన్నా, ఇన్ని ఆటపాటలు జరుగుతున్నా జనం మాత్రం లోపల ఉడికిపోతున్నారు. ఎందుకా? మీరే వినండి.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దేశానికి ఆదర్శప్రాయమైనటువంటి మన ప్రియతమ నేత చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేశారు. దానికే మనకి రక్తం మరుగుతా ఉంది రాత్రి నుంచి. సైకో పోవాలి, సైకో పోవాలి. Very good, good job, thank you.
ఓ పక్కన భోజనాలు అయ్యి అవ్వకుండానే ఇంకో పక్కన స్నాక్స్ రెడీ అయిపోతున్నాయి. బజ్జీలు, సమోసాలు, మసాలా వడలు, ఐస్ క్రీంలు ఇలా ఎన్నో. అక్కడున్న వాతావరణానికి ఆ బజ్జీలు బయటికెప్పుడొస్తాయా? ఎప్పుడు తిందామా అన్నట్టు కూర్చున్నారందరూ. నాకైతే బజ్జీలక్కర్లే. ఇవి చూస్తే చాలు కడుపు నిండిపోతుంది. మరి మీకు అంతేనా? అందుకనే అది కళ్ళారా చూసేసి బజ్జీలు తినకుండానే బయలుదేరిపోయాం. మొత్తానికి America లో vanabhojanalu అదిరిపోయినాయి. నంబర్ ప్లేట్ చూసారా? ఎన్టీఆర్ విసన్కర్రా. అదేనండి ఎన్టీఆర్ ఫ్యాన్. మరి వీడియోని లైక్ చేసి కామెంట్స్లో మీరు చెప్పే కబుర్ల కోసం ఎదురు చూస్తూ ఉంటా.